ఆదివాసులు అందరి తరఫున అనేక పని పనిచేస్తున్నాం అందులో ప్రధానంగా భూమి సమస్యల మీద పనిచేస్తూ ఉన్నాం మరి ఈరోజు గదపాలెం ఆదివాసులు సాగు భూముల్ని సందర్శించడం జరిగింది ఇప్పుడే ఆ భూములన్నీ కూడా తిరిగి రావడం జరిగింది అవి ఆ తోటలన్నీ చూస్తే కనుక సుమారుగా డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు గల తోటలు అక్కడ ఉన్నాయి ఇవి వారు వేసుకున్న తోటలని అర్థమవుతూ ఉన్నది వాళ్ళే వేసుకున్నారు వాళ్ళ ముత్తాతల నుండి సాగులో ఉన్నారు తరతరాలుగా వాళ్ళు అది ఈ భూమి మీద గత గత ఐదారు సంవత్సరాల నుంచి బలమైనటువంటి పోరాటం జరుగుతూ ఉన్నది ఇందులో ప్రధానంగా సూత్రదారులు పాత్రదారులు భూమాపయ ముఠాదారులు ఉంటే యజమానులు తెర వెనుక ఉంటున్నారు ఈ థర్డ్ పార్టీగా భూమాపై ముఠాలు ఇందులో చేరబడి వీళ్ళు దౌర్జన్యాలకి దాడులకు పాల్పడుతున్నారు ఇప్పుడు ఏకంగా రెవెన్యూ రికార్డులే మార్చేశారు దీనికి కొన్ని మాటలు మీ ముందు రికార్డుల పరంగా నేను ప్రస్తావించవలసి ఉన్నది ఇక్కడ ఎవరైతే ఒక్క లంక సుధాకరు ఈ భూములకు యజమాని అనుకుంటున్నామో అతని జీపీఏ చేయించుకున్నానని జిల్లా కలెక్టర్ గారికి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం దరఖాస్తు పెట్టుకున్నారు ఈ జీపీఏ చలదని వారి కుటుంబానికి చెందిన ఒక వ్యక్తే మళ్ళీ పిటిషన్ ఇచ్చుకున్నారు ఈ జీపీఏ చలదని కూడా తెలుసు వారికి తెలుసు రెండు కుటుంబాల వారు ఘర్షణ పడుతున్నారు ఈ సందర్భంలో మేము కూడా ఏం చేసామంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే ఈ భూమిలో మేము తరతరాలుగా సాగులో ఉన్నామని విలే నిరాహార దీక్షలు గదప్పాలెం గ్రామంలో ప్రారంభించాము సుమారు ఐదో రోజు అనుకుంటా మూడో రోజు అనుకుంటా ఆ రోజు ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు గౌరశ్రీ కుంభారావిబాబు గారు ఆ రోజు ఈ శిబిరానికి సందర్శించడం జరిగింది అదే సమయంలో మరి పాడేరు గా ఉన్నటువంటి అభిషేక్ గారు కూడా విచ్చేశారు నర్సీపట్నం ఆర్డీఓ గారు కూడా ఆ రోజు రావడం జరిగింది మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాము ఈ శిబిరాన్ని మీరు విరమించండి అని గౌరవ కమిషన్ గారు నిమ్మరసం ఇచ్చి ఆ రోజు ఆ నిరాహార దీక్షని విరమింపడం చేయడం జరిగింది మరి కమిషన్ గారి ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఆర్డీఓ గారు ఒక లిఖితపూర్వకమైనటువంటి రిపోర్ట్ ఆ రిపోర్ట్ ఏంటంటే ఈ గ్రామంలోకి వచ్చి ఎంజాయ్మెంట్ సర్వే చేసి సబ్ డివిజన్ రికార్డ్ తయారు చేశారు గ్రామంలోకి వచ్చి ఎంజాయ్మెంట్ సర్వే చేసి సబ్ డివిజన్ రికార్డ్ తయారు చేశారు ఈ రికార్డులో మీరు చూడవచ్చు ఎవరెవరు ఎంత విస్తీర్ణంలో సాగులో ఉన్నారనేది కూడా వాళ్ళ పేర్లతో సహా ఈ లేఅవుట్ లో మీకు కనపడుతుంది ఈ స్కెచ్ లో ఎఫ్ఎంఈ స్కెచ్ లో కనపడుతుంది అంతేకాకుండా దీంతో పాటు ఒక సర్వే రిపోర్ట్ ని వారు తయారు చేశారు సర్వే రిపోర్ట్ని తయారు చేసి లిఖిత పూర్వకంగా కూడా ఒక రిపోర్ట్ ని కలెక్టర్ గారికి పంపించారు ఇందులో ముప్పై ఏడు మంది రైతులు సాగులో ఉన్నారని తరతరాలుగా గత యాభై డెబ్బై సంవత్సరాల పూర్వం నుంచే తరతరాలుగా వీరు సాగులో ఉన్నారని ప్రస్తావిస్తూ ఎవరైతే ఈ భూమికి యజమానులమో అని అనుకుంటున్నారో ఒక్కలంక ప్రసాద్ గారు కానీ ఆ జెసిబి మహేష్ గాని ఇతర ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఇందులో సాగులో లేరు అని స్పష్టంగా ప్రస్తావిస్తూ మరి ఈ రిపోర్టు కలెక్టర్ గారికి ఆర్డీ గారు పంపించున్నారు అయినప్పటికి కూడా మేము ఈ భూమాపియా దళారీలు భూస్వాములు రత్తందారుల తాలూకు ఆగడాలు ఎంతైనా చేస్తారని భయపడి మేము మళ్ళీ ఏం చేసామంటే లీగల్గా ఒక నోటీసుని పంపించాం రెవెన్యూ అధికారులు అందరికి కూడా ఏమని మా పేర్లు ఇలాగ నమోదు చేయబడి ఉన్నాయి మీరు అధికారులు ఏదైనా లాలూచిపడి పడి రికార్డులు పేర్లు తారుమారు చేస్తే న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని మేము లీగల్ నోటీసులు కూడా వాళ్ళకి పంపించాం అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ పోయిన ఇరవై నాలుగో తారీఖున ఎవరైతే ఆదివాసులు సాగులో ఉన్నారు ఇంత విస్తీర్ణంలో ఎనిమిది వందల యాభై సర్వే నంబర్లో సాగులో ఉన్నారని ఏదైతే నమోదులో రికార్డులో నమోదయ్యిందో అవన్నీ కూడా పూర్తిగా తొలగించేశారు ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు తొలగించి సాగులో లేనటువంటి ఈ భూమికి సంబంధం లేనటువంటి ఎప్పుడు ఇక్కడికి రానటువంటి ఎన్ఆర్ఐలు అమెరికాలో ఎక్కడో ఉండేటువంటి ఎన్ఆర్ఐలు పుచ్చుకున్నారేమో తెలియదు కానీ రికార్డులు అయితే మార్చేశారు కాబట్టి దీనిని మేము మీడియా ముఖంగా ఖండిస్తున్నాము ఈ రికార్డులను తక్షణమే తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ సమస్య పరిష్కారం కోసం వాళ్ళు వీళ్ళు కాదు స్వయంగా జిల్లా కలెక్టర్ గారు గదుబ ఆదివాసుల సాగు భూముల వచ్చి స్వయంగా విచారణ జరిపి తప్పు చేసిన వారిని సస్పెండ్ చేయాలని తప్పును నమోదులు చేసిన పేర్లను తొలగించి మళ్ళీ యధావధిగా ఆదివాసుల పేర్లు అందులో నమోదు చేయాలని కోరుతా ఉన్నాము మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కనీస సహజ న్యాయ సూత్రాలు పాటించలేదు ఏకపక్షంగా రికార్డులు మార్చేయడం అనేది ఎంతవరకు ధర్మమో న్యాయమో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాము దీన్ని అధికారులు దృష్టిలో ఉంచుకోవాలని ఏపీ ఆదివాసీ సంఘం తరఫున కోరుతూ ఉన్నాను అలాగే మరొక విషయం ఏంటంటే మా ఆదివాసీలము మా సమస్యల కోసం మేము పోరాటం చేస్తాం మాకు సహాయ సహకారాలు అందించడానికి అనేక మంది సామాజిక కార్యకర్తలు మాకు అండగా దండగా నిలబడతారు అలాంటి వారిని మమ్మల్ని ప్రేరేపించారని మమ్మల్ని రెచ్చగొట్టారని మేము ఏదో కావాలని భూమి మీద దందా చేస్తున్నామని అతను ఏదో రెచ్చగొడితే మేమేదో ఈ ఈ భూమిలో స్వాధీనం పరుచుకున్నామని చాలా మంది ఈ మధ్య మాట్లాడింది నేను యూట్యూబ్ లో చూశాను పేపర్లో కూడా చూశాను వారికి ఇదే చెప్తున్నాను నేను మేము ఎవరు ఎవరు రెచ్చగొడితే మేము రెచ్చిపోలేదు ఎవరు మాకు ప్రేరేపిస్తే మేము ప్రేరణ పొందలేదు మేము పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి మా ఆదివాసులు అందరూ కూడా ఈ భూమిలో సాగులో ఉన్నారు ఈ భూమిలో మేము సాగులో అనుభవంలో ఉన్నాము మీరు కొత్తగా వచ్చి కొత్త నాటకాలు ఆడొద్దని ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను మాకు ఎవరు ప్రేరేపించలేదు మా మా ఆదివాసులకు సహాయ సహకారాలు అందించడానికి అనేక మంది సామాజిక కార్యకర్తలు మాకు సపోర్ట్గా వచ్చారు అది మీరు కూడా చూశారు జేఏసీ నాయకులు రామయోధ్వర్ గారు కానీ మానవ హక్కుల వేదిక నాయకులు కృష్ణ గారు కానీ ఇలా చాలామంది మాకు సహాయ శాఖలు అందించడానికి వస్తారు అంత మాత్రమే వాళ్ళు రెచ్చగొట్టారు ప్రేరేపించారని వాళ్ళ మీద కేసులు పెట్టడము వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ మీరు పిటిషన్లు పెట్టడం అనేది ఇది మంచిది కాదు ఇది మీ విజ్ఞతకు మేము వదిలేస్తున్నాము దీని కానీ ఈ పర్వేశాన్ని ఇంకా ముదిరితే కనుక మీ పైన అది అది ప్ర అది ప్రచురించినటువంటి పైన కూడా మేము లీగల్ నోటీసులు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను जय आदिवासी।